హాయ్, హలో, నమస్తే, welcome back Lucky collections. Dola కంచిపట్టు శారీస్ అండి, జరీ చెక్స్ శారీస్, ఫుల్ ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్స్ అండి. ఇది ఎంత ట్రెండ్ అంటే ప్రతి ఒక్కరూ లైక్ చేసే ప్రోడక్ట్ డోలా కంచిపట్టు. చాలా బాగున్నాయి శారీస్ అయితే. డిజైన్స్ కూడా కలంకారీ ప్యాటర్న్స్తో వచ్చేసినాయి. అందులో లాస్ట్ టైం పెట్టిన వీడియో రెస్పాన్స్కి అదిరిపోయిందండి. మొత్తం అన్ని సోల్డ్ అవుట్లేండి. ఇంత మంచి కలెక్షన్ చూసేయండి ఒకసారి. చూసే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel అండి. మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సప్ చేయండి. చూడండి, చూడండి, జరీ చెక్స్తో డోలా కంచిపట్టు శారీస్, బాగా కంచి బోర్డర్, మంచి ఫినిషింగ్. దీంట్లో రెండు డిజైన్లు ఉన్నాయండి, రెండు కలంకారీనే. ఇది స్పారో డిజైన్. ఇక్కడ ఉన్నాయి చూడండి, ఈ డిజైన్ వేరండి. ఫోటో చూపిస్తాను, ఇదిగోండి. ఇక్కడుండే డిజైన్ ఇది వస్తుంది, స్పారోస్ కొంచెం పెద్దగా వస్తుంది. ఇక్కడ ఉంది చూడండి, మంచి pink colour, pink and green కాంబినేషన్తో వచ్చేసింది. అలాగే magenta pink and green కాంబినేషన్స్తో opposite పళ్ళు, ఆపోజిట్ బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఇలానే ఉంటుంది. ఇదిగోండి, ఆపోజిట్ పళ్ళు, ఆపోజిట్ బ్లౌజ్. ఇంత మంచి డిజైన్, మంచి sky blue and pink combination, ever green trending colour అండి. పైన కింద సేమ్ బార్డర్ వస్తుందండి. పళ్ళు. అలాగే dark purple colour, dark purple colour అండి. పర్పుల్ కలర్కి ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ మెంతి కలర్, మ్యాంగో ఎల్లో కాంబినేషన్తో వచ్చేసింది. అలాగే ఇంకొకటి ఎల్లో సంపెంగ కలర్ అండి. సంపెంగ కలర్కి స్కై బ్లూ కాంబినేషన్. ఇంకొకటి అచ్చం మెరూన్ రెడ్, అచ్చం మెరూన్ రెడ్కి నావీ బ్లూ కాంబినేషన్ అండి. ఇక్కడ full blue, royal blue combination కనిపిస్తుంది, బట్ నావీ బ్లూ ఇది మీకు ఇక్కడ కనిపిస్తుంది బాగా, నావీ బ్లూ కాంబినేషన్. ఇంత మంచి శారీస్ which A price అనుకుంటున్నారా? ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. చూడండి, నేను అలాగే ఒక్కొక్క శారీ కొంచెం విడిగా చూపిస్తాను, స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ఇబ్బంది లేకోకుండా. మన కలెక్షన్ మీకు నచ్చినట్టయితే చూడండి, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి. కలర్ కూడా మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి, రిలేషన్స్కి షేర్ చేయండి. మన కలెక్షన్ ఎలా ఉందో లైక్ చేసి కామెంట్ చేయండి. అచ్చం మెరూన్ రెడ్కి రాయల్ బ్లూ కాంబినేషన్, పింక్ అండి ఇది. ఈ డిజైన్ మీకు చెప్పాను కదా, ఈ డిజైన్ వస్తుందండి. దగ్గర నుంచి చూపించాను. స్పారోదే కొంచెం చెట్లు పెద్దగా వస్తాయండి. అలా పింక్ అండి, pink and bottle green combination చూడండి. అలాగే మంచి మెరూన్ రెడ్ మెజంతా పింక్ అండి. మెజంతా పింక్కి బాటిల్ గ్రీన్ కాంబినేషన్స్ సూపర్ ఉన్నాయండి శారీస్, మిస్ చేసుకోకండి. అలాగే sky blue combination, sky blue and pink combination చూడండి. మన కలెక్షన్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేయండి. మన కలెక్షన్ ఎలా ఉందో, మీకు నచ్చిందా లేదా అనేది తెలుస్తుందిగా. Thank you.